సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. ఏదైనా ఉంటే నాతో తేల్చుకోండి, కోసం కోపం ఉంటే నాపై చూపండి. చంద్రబాబు అరాచక పాలనను ఎన్ ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో నిలదీసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. నాపై ఉన్న కోపాన్ని అమాయకులపై ఎందుకు చూపిస్తున్నారు? వైఎస్ఆర్సీపీ శ్రేణులు సామాన్యులపై కక్ష సాధింపు చర్యలు ఎందుకు? ఇది మానవత్వం అనిపించుకుంటుందా? ఆ అరాచకాన్ని తెలియజెప్పాల్సిన అన్ని పార్టీలను కూడా ధర్నాకు ఆహ్వానిస్తున్నాం. దారుణకాండ ఫోటోలు, వీడియోలు చూసి మాకు మద్దతు ఇవ్వాలని కోరాం. ఎప్పటి ఎన్నికలప్పుడు చంద్రబాబు అరచేతితో వైకుంఠం చూపిస్తూ అబద్ధాలు చెప్పాడు. ఇప్పుడు ఆ హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు అరాచకాలు అయితే సృష్టిస్తూ ఉన్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏదైనా ఉంటే నాతోనే తేల్చుకోవాలి తప్ప కార్యకర్తలతో కాదు, సామాన్య వ్యక్తులతో కాదని చెప్పేసి చంద్రబాబుకు, లోకేష్కు, పవన్ కళ్యాణ్కి సవాల్ అయితే విసిరారనమాట. సో అటు ఏకంగా దేశవ్యాప్తంగా ఎన్డీటీవీ ఎంతైతే ప్రాముఖ్యత సంతరించుకుందో అటువంటి టీవీకి ఇంటర్వ్యూ అయితే ఇచ్చి ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. సో మరి మీరేమంటారు? ఇది కరెక్ట్ అంటారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.